అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట అరవైవ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. గంభీరా గగనాంతస్థా గర్వితా గానలోలుపా కల్పనారహితా కాష్ఠా కాంతా కాంతార్థ విగ్రహ. గంభీర పంచభూతాలు బ్రహ్మాండాలు అన్నిటితో కూడిన విశ్వమంతటినీ తన గర్భంలో ఇముడ్చుకున్న శ్రీమాతను గంభీర అన్నారు. అంతేకాదు, సకల ఐశ్వర్యాలు, విద్యలు, కళలు, శక్తులు తన యందు ఉంచుకున్న శ్రీమాత సాగర గర్భం వలె అతి గంభీర అని అర్థం. గగనాంతస్థ శ్రీమాతను వియత్ప్రసు అన్నారు. అంటే ఆకాశానికే కన్న తల్లి అని. ఆకాశంతో కలిపి పంచభూతాలు ఏర్పడినవి. ఆకాశమే మొట్టమొదట ఉద్భవించింది. ఆకాశానికి పూర్వం ఉన్నది ఆత్మ అనగా శ్రీమాత. గగనాంతస్థ అంటే ఆకాశము అంతమయ్యే చోట, అదే ఆత్మస్థానము. శ్రీమాత గగనాంతస్థ అని చెప్పి ఆమె ఆత్మస్వరూపిణి అని ఇంకొకసారి జ్ఞాపకం చేశారు. గర్విత ఇది మానవులు ప్రదర్శించు రజోగుణ అహంకారం కాదు. శ్రీమాత విశ్వ సామ్రాజ్ఞి, అంతా తనదే అయినా ఆమె గంభీర. ఆమె సర్వసంపన్న సమృద్ధ పరిపూర్ణ, గొప్ప హోదాతో, ఐశ్వర్యంతో, సంతృప్తితో, నిండుదనంతో కూడి ఉన్న దర్పముగా ఆ గర్వాన్ని భావించాలి. గానలోలుప శ్రీమాత సామగానప్రియ రససేవధి నాద బ్రహ్మస్వరూపిణి, వీణావేణు మృదంగ వినోదిని. ఆమెను గానలోలుప అని కీర్తించారు. కల్పనారహిత కల్పన అనగా సృష్టి. అది శ్రీమాత యొక్క ఊహ సృష్టి. ఆమె ఆ కల్పనకు అతీత. సముద్రము గంభీర, అలలు కల్పనల వలె ఉద్భవించి లయించుచుంటాయి. అట్లే శ్రీమాత కల్పనారహిత. కాష్ట అంటే పద్దెనిమిది రెప్పపాటుల కాలం. శ్రీమాత కాలస్వరూపిణి. సూక్ష్మమైన కాష్ట నుండి యుగములు, కల్పములు, మహాప్రళయం వరకు కాలగణన శ్రీమాత యొక్క స్వరూపమే. కాష్ట అంటే అచల అని కూడా అర్థముంది. అంటే కదలనిది. కనుక కదలనిది కూటస్థము ఆత్మతత్వము. ఆమె ఆత్మస్వరూపిణి. కాంత కృష్ణపక్ష ఏకాదశి రాత్రి దేవతను కాంత అంటారు. శ్రీమాతను కాలస్వరూపిణిగా గ్రహించవచ్చు. ఆమె ఆది మహిళ. కాంత అంటే కమనీయత అంతా మూర్తీభవించిన శ్రీమాత. ఆమె సౌందర్య లహరి. ఈ నామమును అకాంత అని కూడా ఉచ్చరిస్తారు. అక అనగా పాపము, దుఃఖము. అకాను అంతము చేయు తల్లి అకాంత, ఆమెయే శ్రీమాత.
కాంతార్థ విగ్రహ కాంతునిలోని అంటే శివునిలోని సగభాగమునే తన యొక్క రూపముగా గల శ్రీమాత అంటే అర్ధనారీశ్వరి కావున ఆమెను కాంతార్థ విగ్రహ అని వర్ణించారు. నూట అరవై ఒకటవ శ్లోకం. కార్యకారణ నిర్ముక్త కామకేళితరంగిత కనత్కనక తాటంక లీలా విగ్రహధారిణి. కార్యకారణ నిర్ముక్త ప్రతి కార్యమునకు ముందుగా ఒక కారణం ఉండి ఉంటుంది. కారణము లేనిదే కార్యము జరగదు. జగత్ సృష్టికి కారణము శ్రీమాత యొక్క సంకల్పము. సంకల్పము కారణమైతే సృష్టి కార్యమైనది. ఈ రెండును శ్రీమాత యొక్క స్వరూపాలే. భగవంతుడు అంటే శ్రీమాత అకర్త, అతీతుడు, దేని అందును కర్తృత్వము లేదు. అందుచేత కార్యకారణ నిర్ముక్త అన్నారు. కామకేళి తరంగిత శివపార్వతులు ఆది దంపతులు, ఆదర్శ ప్రేమికులు, ఎన్నడూ విడువని అభిన్న ఏక శరీరులు. వారు సృష్టి స్థితి లయకర్తలు. వారి యుగళ నృత్య లీలలు జగన్నాటక లీలలు. ఇంద్రియ తృప్తికై చేయబడు కామకేళి లీలలు కావు. శివుడు జితేంద్రియుడు. ఆ నృత్యాలలో వారు ఆనంద పరవశులై జీవరాశులపై ఆ ఆనందామృత బిందువులను చిలకరించి అందరినీ ఆనందింపచేస్తారు. పదహారు కళల్లో కామకళ ఒకటి. అది నిందింపవలసిన కళ కాదు. సతీపతులు దాంపత్యం పటిష్టంగా కొనసాగాలంటే వారి కామకేళి కూడా శివపార్వతుల సఖ్యత వలె తరిగిపోని ప్రక్రియగా వర్ధిల్లాలి. శ్రీమాత ఎన్నటికీ తరిగిపోని కామకళాసాగరము అని అర్థం. కనత్ కనక తాటంక బంగారు కర్ణాభరణాలు అంటే లోలకులు సూర్యచంద్రుల వలె శ్రీమాత యొక్క ఎర్రని చెక్కిళ్లపై తలతలా మెరిసిపోవుటను వశిన్యాది దేవతలు వర్ణించారు. లీలా విగ్రహధారిణి శ్రీమాతకు శరీరము గాని ఆకారము గాని ఏమీ లేవు. సృష్టి స్థితి లయకార్యములలో ఎలాంటి రూపము అవసరమైతే ఆ రూపాన్ని ధరిస్తుంది. భక్తుల ఆసక్తికి అనుగుణమైన రూపమును ఆమె దర్శనమిస్తుంది. ఇవి ఆమె యొక్క లీలా విగ్రహములు. అజాక్షయ వినిర్ముక్త ముగ్ధ క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అజ శ్రీమాత ఎవరికిని జన్మించలేదు. పరమాత్మ నుండి ఉద్భవించిన యోగమాయ. ఆమెకు అంతము కూడా లేదు. మహాప్రళయమప్పుడు త్రిమూర్తులతో సహా విశ్వమంతా లయించిపోయిన తరువాత ఆమె పరమాత్మలో లీనమగును. క్షయ వినిర్ముక్త జన్మయే లేని శ్రీమాతకు క్షయము అంటే క్షీణించడం, మరణించడం కూడా ఉండవు. అందుచేత ఆమెను క్షయ వినిర్ముక్త అని వర్ణించారు.
ముగ్ధ శ్రీమాత సత్యం శివం సుందరం మూర్తీభవించిన త్రిపుర సుందరి. షోడశ కళలతో మెరిసిపోయే ముగ్ధ మోహన సౌందర్య రాశి. ఆమె యొక్క రూపలావణ్యములను చూచి దేవతలే కాదు అసురులు కూడాను ముగ్ధులైపోయేవారు. అందుచేత ఆమెను ముగ్ధ అని వర్ణించారు. క్షిప్రప్రసాదిని శ్రీమాత అర్హులైన భక్తులను అనుగ్రహించదలుచుకుంటే శీఘ్రముగానే దానిని ప్రసాదిస్తుంది. క్షిప్రమనగా తొందరగా అని అర్థం, శీఘ్రముగా అని అర్థం చెప్పబడింది. అందుచే ఆమెను క్షిప్రప్రసాదిని అన్నారు. అంతర్ముఖ సమారాధ్య ఇంద్రియ మనోబుద్ధులను వశమునందుంచుకొని ఆత్మదర్శన సాధనలలో వినియోగించి జన్మ సాఫల్యమును పొందుటకు అవి భగవంతునిచే మానవునకు ఇవ్వబడను. అట్లు చేయక వాటిని ఇంద్రియ సుఖభోగములను తీర్చుకొనుటకు వినియోగించినచో అరుదైన అమూల్యమైన అవకాశమును అంటే మానవ జన్మను జార విడుచుకొని దుర్వినియోగము చేసినట్లు అవుతుంది. ఇంద్రియ మనోబుద్ధులను అంతర్ముఖము చేసి హృదయ గుహయందు స్థితమై ఉన్న శ్రీమాత యందు లగ్నం చేసి ధ్యానము ద్వారా ఆమె దర్శనమును పొందుటయే అంతర్ముఖ సమారాధన చేయుట అవుతుంది. ఇది ఒక కఠినమైన సాధన అయినను ఇదియే శ్రీమాతకు ఇష్టపడునట్టి అంతర్ముఖ సమారాధన. బహిర్ముఖ సుదుర్లభ బహిర్ముఖులు అనగా ప్రపంచమునందు ప్రాపంచిక విషయ భోగములయందు ప్రవర్తులయుండి ఇంద్రియ నిగ్రహము లేని విషయలోలురు. వీరికి శ్రీమాత యందు భక్తి కంటెను ఆమె నుండి వారు కోరుకొను ఐశ్వర్య అధికార సంతాన పేరు ప్రఖ్యాతల యందు ఆసక్తి ఎక్కువ. వారు రజోగుణ తమోగుణములతో కూడి ఉన్న పూజలు, అర్చనలు, ఉత్సవాలు మొదలైన వాటిని బహు ఆడంబరముగాను ప్రజారంజకముగాను కన్నుల పండగగాను నిర్వహిస్తూ మేము భక్తులం అని అనిపించుకోదలచెదరు. భేషజముతో కూడిన ఇట్టి భక్తి రహిత ప్రక్రియలను శ్రీమాత ప్రసన్నత చెందదు సరికదా వారికి సుదుర్లభయే అవుతుంది. అందుకే ఆమె బహిర్ముఖ సుదుర్లభ అని వర్ణించారు. నూట అరవై మూడవ శ్లోకం. త్రయీ త్రివర్గ నిలయా త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మ రామ సుధాశ్రుతి. త్రయీ అనగా ఋక్ యజుః సామవేదములు. శ్రీమాత వేదమాత, వేదములే ఆమె స్వరూపము. ఆమె సావిత్రి గాయత్రి స్వరూపిణి. అందుచేత ఆమెను త్రయీ అన్నారు. త్రివర్గ నిలయ త్రివర్గమనగా ధర్మ అర్థ కామములు. శ్రీమాత మూడేసిగా ఉన్న అన్ని వర్గాలలోనూ ఉన్నది. అకార ఉకార మకారాలతో కూడిన ఓంకారమందు భూ భువ స్వాహ అను గాయత్రియందు త్రిమూర్తులయందు జాగ్రత్ స్వప్న సుషుప్తి అను మూడు దశలయందు భూత వర్తమాన భవిష్యత్తు అను మూడు కాలములయందు మొదలైన అనేక త్రివర్గములయందు శ్రీమాత స్థితయ్యుండును.
శ్రీమాత ఇంకను ఇటువంటి మూడేసి శక్తుల కూటముల యందు స్థితమై ఉండును. మూడు అగ్నులు సృష్టి స్థితి లయములు, మూడు వేదాలు, మూడు లోకాలు, మూడు గుణాలు మొదలైనవి. త్రిపురమాలిని శ్రీచక్రంలోని అంతర్దశార చక్రం యొక్క చక్రేశ్వరీ దేవిని త్రిపురమాలిని అన్నారు. ఆ త్రిపురమాలినినే శ్రీమాతగా పేర్కొన్నారు. భూతల లోకాలు, ఊర్ధ్వలోకాలు, అధోలోకాలను ఒక్కొక్క పురము అని భావిస్తే ఆ మూడింటిని త్రిపురమాల అనవచ్చును. సృష్టి స్థితి లయకర్త్రిని అయిన శ్రీమాత ఈ త్రిపురాలను ఒకే విధముగా పరిపాలించి త్రిపురమాలిని అనబడెను. త్రయీ, త్రివర్గ నిలయ, త్రిస్థ, త్రిపురమాలిని అను ఈ నాలుగు నామాలలోని త్రి మూడు అంటే త్రయీ ఋక్ యజుః సామవేదాలు శ్రీమాత స్వరూపం. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి దేవి స్వరూపాలు. వాగ్భవ మధ్య శక్తి మంత్ర శరీర కూటాలు. సత్వ రజస్తమములు గుణత్రయ కూటాలు. జాగ్రత్ స్వప్న సుషుప్తులు అవస్థాత్రయాలు. బ్రహ్మచర్య గృహస్థ వానప్రస్థలు ఆశ్రమత్రయము. స్థూల సూక్ష్మ కారణాలు శరీరత్రయము. ఇవన్నీ శ్రీమాత యొక్క స్వరూపాలే. త్రక్షరి శ్రీమాత త్రక్షరి మంత్రస్వరూపిణి. ఆమె శ్రీచక్ర రూపధారిణి. త్రివర్గ ధర్మార్థ కామములు త్రివర్గాలు. భూత భవిష్యత్ వర్తమానములు ఆమె యొక్క కాలస్వరూప వర్గము. అకార ఉకార మకారములు ఆమె యొక్క శివశక్తి ఏకరూప ప్రణవము. త్రికోణ మధ్యబిందు ఉదయం మధ్యాహ్నం సాయంకాలం గంగా యమున సరస్వతి అను ఈ త్రికూటములు ఆమె యొక్క త్రివర్గ త్రిస్థ అవస్థలను తెలుపుతుంది. అలాగే మూడు సంఖ్య యొక్క గొప్పతనాన్ని సూచిస్తూ పితృవర్గం అంటే తండ్రి తాత ముత్తాతల కొరకు తర్పణాలు చేయిస్తారు. నిరామయ ప్రపంచంతో సంగము ఉంచుకొంటేనే సకల రోగములు ప్రమాదములు సంభవిస్తాయి. శ్రీమాతకు ఏ విధమైన సంపర్కము సంబంధము ఉండదు కనుక ఆమె నిరామయ రోగరహిత ప్రమాదరహిత. నిరాలంబ ఆలంబనం అనగా ఆధారం ఊతపట్టు. శ్రీమాత విశ్వానికే ఆలంబనం. ఆమెకు ఎవ్వరి ఆలంబనము అవసరం లేదు. ఆమె నిరాలంబ. స్వాత్మారామ తన ఆత్మయందే తాను రమించు యోగి ఆత్మానందమును అనుభవించు వాడనబడును. శ్రీమాత సాక్షాత్తు ఆత్మస్వరూపిణి. ఆమె తనయందే తాను రమించుతూ ఆనందిస్తూ ఉండును కావున స్వాత్మారామ అన్నారు.
సుధాశృతి అమృత జరి షట్చక్రములనధిగమించి సహస్రార చక్రంలో శ్రీమాతను దర్శించిన యోగికి అక్కడ ఉన్న అమృత ప్రవాహంలో ఆమె అభిషేకిస్తుంది. అందుచేత ఆమె సుధాశృతి అనబడెను. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.